తొలి ఏకాదశి విశిష్టత. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం వల్ల పుణ్యఫలాలు లభిస్తాయి, పాపాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి నాడు ఆవుని పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం మరియు విష్ణువుని పూజించడం ద్వారా ఆరోగ్యము, శ్రేయస్సు, సంతోషము లభిస్తాయి. ఉపవాసం ఉండడం ద్వారా గత జన్మ పాపాలు మరియు బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం ద్వారా సిరి సంపదలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈరోజు లక్ష్మీనారాయణలకి తులసి దళాలు సమర్పించాలి. విష్ణువుకి ప్రీతికరమైన ప్యాలాల పిండిని నివేదించాలి. ఈరోజు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి.